హలో అండి, మనం అందరం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి బీనా గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి హన్మకొండలో సంక్రాంతి నోముల పండగ చేసుకున్నారండి. చాలా రకాల నోములు నోముకున్నారు, చాలా వెరైటీగా కూడా ఉన్నాయి. ఏమేమి నోముకున్నారో, ఎలా నోముకున్నారో కూడా చూద్దామా మరి. పండగ రోజు చక్కగా పూజ చేసుకొని దేవుడి గదిలో ఐదు పటవలు పెట్టుకున్నారు. అలాగే నువ్వుల గౌరి నోము నోముకున్నారంటేనే ముందుగా బీనా గారు వాళ్ళ అమ్మగారి ఇంట్లో ఈ నోము అనేది చేసుకున్నారు. ముందుగా పూజ గదిలో గురుగుల నోము, అలాగే నువ్వుల గౌరి నోము నోముకున్న తర్వాత ఐదు రకాల ఆకుకూరల మడుల నోము నోముకున్నారంటండి. చూస్తున్నారు కదా, ఐదు రకాల ఆకుకూరలు విత్తనాలు వేసి పెంచుకున్నారు. చిన్న చిన్న మొలకలు వచ్చేసాయి అన్నీ కూడా. ఒక గౌరమ్మని పెట్టుకొని ఒక్కొక్కరుగా ఈ నోమును నోముకున్నారంట. ఐదు రకాల ఆకుకూరలు ఉన్నాయి చూడండి. బీనా గారు వదిన గారు, బీనా గారు, అలాగే వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అత్తయ్య అందరూ కూడా ఈ నోము నోముకున్నారు. బాగుంది కదండి ఈ నోము. అలాగే పారిజాతం చెట్టు కింద గొల్లబామల నోము కూడా నోముకున్నారండి. పారిజాతం చెట్టు కింద పదమూడు బొమ్మలు పెట్టుకొని ఇలా పారిజాతం చెట్టు కింద గొల్లబామల నోము నోముకుంటారు. తర్వాత పంచవటి నోము నోముకున్నారండి. అన్నీ కూడా నూట ఎనిమిది కిలోల పసుపు, నూట ఎనిమిది కిలోల కుంకుమ, చక్కెర, బెల్లం, అలా మొత్తం నూట ఎనిమిది కిలోలు ఇలా పెట్టుకొని పంచవటి నోము నోముకున్నారు. బియ్యం, శనగలు అన్నీ కూడా పెట్టుకొని నోముకోవాలి. పదమూడు రకాల వస్తువులతోని ఈ నోము నోముకుంటారు. ఏడుగురు కలిసి ఈ నోము నోముకున్నారంట అండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి అన్నీ కూడా ఇలా పెట్టుకున్నారు. చాలా పెద్ద నోమండి ఈ నోము అయితే. అందరూ కలిసి మంగళహారతి ఇచ్చారు నోముకున్న తర్వాత. చాలా బాగుంది, అన్నీ కూడా ఇట్లా అరేంజ్ చేసుకున్నారు. పంచవటి నోము. తర్వాత వచ్చేసి లాలిగౌరమ్మ నోము నోముకున్నారంట అండి. జంటగా నోముకోవాలి. ఇలా ఉయ్యాలలో గౌరమ్మలు పెట్టుకొని బీనా గారు వాళ్ళ అమ్మగారు ఇద్దరు కలిసి ఈ నోము నోముకున్నారంట జంటగా లాలి గౌరమ్మ నోము. పంచవటి నోము దగ్గరే పువ్వుల బుట్ట, పండ్ల బుట్ట, గాజుల బుట్ట నోము కూడా నోముకున్నారంట. మనకి ఇక్కడ మార్క్ చేసి చూపిస్తున్నారు కదా, వాటిల్లో పెట్టుకొని నోముకున్నారంట. ఇంట్లో నోములు వచ్చేసి ఇవన్నీ కూడా నోముకున్నారు. నూల గౌరీ నోము, ఐదు కడవల నోము, బంగారు చెంబు, వెండి చెంబు నోమండి. వెండి గంగాళాలు తెచ్చుకున్నారు. పువ్వు నూట ఎనిమిది పువ్వొత్తుల నోము, అలాగే లంచ్ బ్యాగ్ల నోము, లంచ్ బ్యాగ్స్ అన్నీ కూడా పెట్టుకున్నారంట. పుష్కర వత్తి నోము, నెయ్యి ప్యాకెట్, అలాగే పుష్కరవత్తి నోము, హనుమాన్ చాలీసా నోము. పుష్కరవత్తి చూడండి ఎంత పెద్దగా ఉందో. సాయంత్రం నోముకున్న చుక్కల పర్వతం నోము. చుక్కలను చూసి మనం దీపాలను వెలిగించుకొని నోముకోవాలి. చుక్కల పర్వతం నోము ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఇద్దరు కలిసి నోముకున్నారంట ఈ నోము. పరమాన్నం గిన్నెల నోము, హనుమాన్ చాలీసా నోము, గజగౌరి నోము, నూట ఎనిమిది పువ్వొత్తుల నోము, పెసర్ల నోము, మంగళగౌరి నోము ట్రైలర్లో పెట్టుకున్నారు. గోమాత నోము, ఇది వచ్చేసి పంచవటి నోము. ఇంట్లో నోములన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి కదండి. నోములన్నీ కూడా చాలా చక్కగా అరేంజ్ చేసుకున్నారు. ప్రతిసారి కూడా బీనా గారు చాలా వెరైటీ నోములు నోముకుంటారు అని చాలా రకాలు కూడా నోముకుంటారు. చూసారు కదా ఎంత బాగున్నాయి నోములన్నీ. వీళ్ళు నోముకున్న నోములన్నీ కూడా సూపర్గా ఉన్నాయి కదా. మొత్తం ఇరవై మూడు రకాల సంక్రాంతి నోములు నోముకున్నారంట. చాలా బాగున్నాయి బీనా గారు, సూపర్గా ఉన్నాయి. చాలా thanks అండి మాకు మీ ఫొటోస్ వీడియోస్ అన్నీ షేర్ చేసినందుకు. ప్రతిసారి కూడా మాకు ఇలాగే షేర్ చేస్తున్నాను కోరుకుంటున్నాం. మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu మీరు నోముకున్న సంక్రాంతి నోములన్నీ కూడా నా ఛానల్కి పంపించండి.